Bandla Ganesh మొన్న మధ్య అల్లు అరవింద్ మీద చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేపాయో అందరికీ తెలుసు. భారీ బడ్జెట్ సినిమాలైనా, యూత్ టాలెంట్ ప్రోత్సహించే చిన్న సినిమాలైనా క్వాలిటీ కంటెంట్కు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్. ఈ సంస్థ అధినేత అల్లు అరవింద్ గురించి సినీ పరిశ్రమలో ఒక బలమైన అభిప్రాయం ఉంది. ఆయనకు అప్డేట్స్ అవసరం లేదు. సినిమా విజయంలో చివర్లో వచ్చి క్రెడిట్స్ తీసుకోవాలనే తపన ఉండదు. తన బ్యానర్లో పనిచేసే యువ నిర్మాతలు, దర్శకులు, నటీనటులు మంచి విజయాన్ని అందుకుంటే అదే చాలు అని తృప్తిని పొందుతారు. నా వాళ్ళు అందరూ బాగున్నారు, వాళ్ళందరూ బాగుంటే అదే చాలు అనే స్వభావాన్ని ఆయన ప్రదర్శిస్తారని ఆయనతో పనిచేసిన వాళ్లే చెప్పేమాట. అందుకే అరవింద్ బ్యానర్లో పరిచయం అయ్యే కొత్త ప్రతిభకు, మంచి కంటెంట్కు ఆయన నిరంతరం అండగా నిలుస్తుంటాడు. ఈ నేపథ్యంలోనే నిర్మాత బండ్ల గణేష్ కొన్ని సందర్భాలలో అల్లు అరవింద్ పై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. లిటిల్ హార్ట్ సినిమా సక్సెస్ మీట్లో మాట్లాడుతూ, బన్నీవాసు ఎంత కష్టపడ్డా లాస్ట్ మినిట్లో అల్లు అరవింద్ వచ్చి పేరు కొట్టేస్తాడు, ఆయన ఏమీ చేయరు, అది ఆయన అదృష్టం, మీ బ్యాడ్ లక్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు.
మీరు ఎంత కష్టపడ్డా పేరు అరవింద్ గారి సినిమా అంటున్నారు, అది ఆయన అదృష్టం, మీ బ్యాడ్ లక్, నేనేం చెప్పలేను. అమ్మ, ఇది ఎవడేం చెప్తాడు చెప్పు? ఆయన ఏమీ చేయరు, ఆయన ఏమీ చేయరు, లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు, పేరు కొట్టేస్తాడు. ఆయన జాతకం అట్లాంటిది, మనం ఏం చేయలేం దానికి.
ఈ మాటలు ఇండస్ట్రీలో ఒక దుమారం రేపాయి. ఒక సీనియర్ నిర్మాత, అగ్ర నిర్మాణ సంస్థ అధినేత గురించి బహిరంగ వేదికపై ఇలా మాట్లాడడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొందరు బండ్ల గణేష్ను విమర్శిస్తే మరికొందరు ఆయన తరహా వాక్చాతుర్యం అంటూ కొట్టిపారేశారు.
మీరు ఎంత కష్టపడ్డా పేరు అరవింద్ గారి సినిమా అంటున్నారు, అది ఆయన అదృష్టం, మీ బ్యాడ్ లక్, నేనేం చెప్పలేను. అమ్మ, ఇది ఎవడేం చెప్తాడు చెప్పు? ఆయన ఏమీ చేయరు, ఆయన ఏమీ చేయరు, లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు, పేరు కొట్టేస్తాడు. ఆయన జాతకం అట్లాంటిది, మనం ఏం చేయలేం దానికి.
బండ్ల గణేష్ చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై గట్టి కౌంటర్ ఇచ్చాడు నిర్మాత ఎస్కేఎన్. అల్లు అరవింద్ స్థాపించిన గీతా ఆర్ట్స్ సంస్థలో పనిచేస్తూ తనదైన శైలిలో గుర్తింపు తెచ్చుకున్న ఎస్కేఎన్ బండ్ల గణేష్ మాటలకు ఘాటుగా సమాధానమిచ్చాడు. అల్లు అరవింద్ ఒక స్థాయి, ఒక హోదా ఉన్న వ్యక్తి అని, చిల్లర వ్యాఖ్యలకు ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని పరోక్షంగా పేర్కొన్నాడు. అలాగే అరవింద్ గారు ఎవరి క్రెడిట్స్ తీసుకోరని, చిన్న నిర్మాతలు కూడా ఆయన సహకారంతో మంచి కంటెంట్ ఉంటే గొప్పగా సినిమాలు చేయవచ్చని, ఆ క్రెడిట్ అంతా వారికే దక్కుతుందని ఎస్కేఎన్ బలంగా వాదించాడు. ఇది అల్లు అరవింద్ గారి గొప్పతనమని, ఆయన ఒక మెంటర్లాగా వ్యవహరిస్తారని ఆయన స్పష్టం చేశారు. నిజానికి అల్లు అరవింద్ గారి నిర్మాణ శైలి, ఆయన దూరదృష్టి ఎందరో యువ నిర్మాతలకు, దర్శకులకు, నటీనటులకు స్ఫూర్తినిచ్చాయన్నారు ఎస్కేఎన్.
నాకు తెలిసి ఇండియాలో ఏ ప్రొడ్యూసర్ గారు కూడా ఇన్నాళ్ళ నుంచి యాక్టివ్గా ఉండి హిట్లు కొడుతూ సక్సెస్లు కూడా తాను హిట్లు కొడతామే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొడ్యూసర్లు చేసి వాళ్ళ హిట్లు కొడుతుంటే చివరిలో వచ్చి క్రెడిట్ తీసుకోరు. వాళ్ళ క్రెడిట్ని ఎంజాయ్ చేస్తూ మీసం మెలేసా ప్రొడ్యూసర్ అవునంటే that is ace producer Allu Aravind గారు.
గీతా ఆర్ట్స్ బ్యానర్లో లేదా దాని అనుబంధ సంస్థలైన గీతా ఆర్ట్స్ 2 పిక్చర్స్ ద్వారా వచ్చిన సినిమాలు యువ ప్రతిభకు వేదికగా నిలిచాయి. విజయ్ దేవరకొండ, నిఖిల్, కిరణ్ అబ్బవరం వంటి ఎందరో హీరోలు, సుకుమార్, మారుతి, పరశురాం వంటి దర్శకులు ఆయన ప్రోత్సాహంతోనే గొప్ప విజయాలు సాధించారు. అరవింద్ కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా సినిమాల పట్ల ఉన్న తన అభిరుచిని, అనుభవాన్ని పంచుతూ మంచి సినిమాను ప్రేక్షకులకు అందించాలని లక్ష్యంతోనే పనిచేస్తారని చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పే మాట. అందుకే బండ్ల గణేష్ వ్యాఖ్యలు చేసిన అల్లు అరవింద్ మాత్రం వాటికి నాకు స్థాయి ఉంది అంటూ హుందాగా స్పందించి తన ప్రత్యేకతను నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు దీనిపై తన గాడ్ ఫాదర్ కు సపోర్ట్గా ఎస్కేఎన్ కౌంటర్ వేశాడు.
నాకు తెలిసి ఇండియాలో ఏ ప్రొడ్యూసర్ గారు కూడా ఇన్నాళ్ళ నుంచి యాక్టివ్గా ఉండి హిట్లు కొడుతూ సక్సెస్లు కూడా తాను హిట్లు కొడతామే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొడ్యూసర్లు చేసి వాళ్ళు హిట్లు కొడుతుంటే చివరిలో వచ్చి క్రెడిట్ తీసుకోరు. వాళ్ళ క్రెడిట్ని ఎంజాయ్ చేస్తూ మీసం మెలేసా ప్రొడ్యూసర్ అంటే that is ace producer Allu Aravind గారు.